పంజాబ్లో అకాలీదళ్తో కలిసి పోటీ చేసి చిత్తుగా ఓడిపోయిన బీజేపీ మిత్రపక్షాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని భావిస్తుంది. మిత్రపక్ష పార్టీల వ్యతిరేకత తమ పైన పడుతుందన్న అభిప్రాయానికి పంజాబ్ ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత కమల్నాథులు ఒక అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో T.D.P విషయంలోనూ బీజేపీలో కొత్త చర్చలు మొదలైంది. ఈ నేపథ్యంలో కేంద్ర మాజీ మంత్రి పురందేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల నాటికి T.D.P ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగితే ఆ పార్టీతో పొత్తు విషయంలో తాము పునరాలోచన చేస్తామని వెల్లడించారు. పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ ప్రభుత్వంపై ఏర్పడిన ప్రజా వ్యతిరేకత మిత్రపక్షమైన బీజేపీపై కూడా తీవ్ర ప్రభావం చూపిందన్నారు. ఏపీలో అలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్త పడతామన్నారు. వచ్చే ఎన్నికల నాటికి T.D.P పై ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉంటే ఆ పార్టీతో కలిసి పనిచేసే అంశంపై పునరాలోచన చేయక తప్పదన్నారు. ఏపీలో పరిస్థితులపై అమిత్ షా ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారని పురందేశ్వరి చెప్పారు. సో ఈ విధంగా చూస్తే మొత్తానికి బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగానే బరిలో దిగుతుందని చెప్పకనే చెప్తున్నారు. అది సంగతి. మైనింగ్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న కర్ణాటక బీజేపీ నేత గాలి జనార్దన్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. కేసులో ఈడీ అటాచ్ చెల్లదని కర్ణాటక హైకోర్టు తీర్పు చెప్పింది. దీంతో ఈడీ అటాచ్ చేసిన దాదాపు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు తిరిగి గాలి జనార్దన్ రెడ్డికి దక్కనున్నాయి. బళ్ళారి జిల్లాలో ఇనుప ఖనిజం తవ్వకాల్లో గాలి జనార్దన్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డారన్నది ఆరోపణ. దీనిపై సిబిఐ కేసు నమోదు చేసి కొన్నేళ్ల పాటు జనార్దన్ రెడ్డిని జైల్లో ఉంచారు. ఆ సమయంలోనే గాలి జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ కర్ణాటక హైకోర్టును గాలి జనార్దన్ రెడ్డి ఆశ్రయించారు. పిటిషన్ను విచారించిన కోర్టు ఈడీ అటాచ్ చెల్లదని స్పష్టం చేసింది. అది సంగతి.